Hello friends, welcome to my channel. నార్మల్గా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటాం, చాలా కష్టపడుతూ ఉంటాం. కానీ మన వీడియోస్కి తగ్గ వ్యూస్ కానీ రెవెన్యూ కానీ ఒక్కొక్కసారి రాదన్నమాట. కొన్ని వీడియోస్కి వస్తాయి, కొన్ని వీడియోస్కి రాదు. తర్వాత మన ఛానల్లో వీడియో వ్యూ మీద కూడా మన రెవెన్యూ అనేది ఆధారపడదు. ఓన్లీ మనకు ఎన్ని యాడ్స్ ప్లే అయ్యాయి, ఆ యాడ్స్ ప్లే అయిన తర్వాత ఎంత డ్యూరేషన్ చూశారు, తర్వాత అవి స్కిపబుల్ యాడ్సా లేదా నాన్ స్కిపబుల్ యాడ్సా, ఎలా చూశారు అనే దాని మీద మన రెవెన్యూ అనేది డిపెండ్ అవుతుంది. అది కరెక్ట్గా మనం ఇంత అంత అని చెప్పలేమన్నమాట. అది కూడా మనకు ఒక్కొక్కసారి ల్యాక్స్లో వ్యూస్ వచ్చి ఉంటాయి, దానికి వన్ డాలర్ టూ డాలర్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో అది మన కరెక్ట్గా వ్యూస్ మీదే ఇన్ని వ్యూస్ వచ్చాయి కదా మనకు రెవెన్యూ బాగా వస్తుంది అనేది మనం చెప్పలేం. ఇంకా మన యూట్యూబ్ రెవెన్యూ కాకుండా ఎక్స్ట్రా రెవెన్యూ మీరు జనరేట్ చేసుకోవాలనుకుంటే మీ ఛానల్ మానిటైజ్ అయిన తర్వాత మీరు కొన్ని ప్రోడక్ట్స్ రివ్యూస్ చేస్తూ ఉండండి. ఆ ప్రోడక్ట్స్ రివ్యూస్ చేసేటప్పుడు మీకు కంపెనీస్ వాళ్ళు కూడా మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మీరు ఆ ప్రోడక్ట్స్ని మీ ఛానల్లో రివ్యూ చేయడానికి ప్లస్ అడ్వర్టైజ్ చేయడానికి. అందువల్ల మీరు మీ ఛానల్లో ఏదైనా సరే ప్రోడక్ట్స్ తీసుకొని జెన్యూన్గా ఉండే ప్రోడక్ట్స్ ఎంచుకోండి. ఎందుకంటే మీ వల్ల మీ చూసే మీ వ్యూవర్స్ కూడా ఎఫెక్ట్ ఉండకూడదు. సో వాళ్ళు కూడా అది ఫీల్ అవ్వాలి, ఇది మంచి ప్రోడక్ట్ అని ఫీల్ అవ్వాలన్నమాట. అలాంటి ప్రోడక్ట్స్, మేకప్ ప్రోడక్ట్స్ కావచ్చు లేదా శారీస్ కావచ్చు, ఏదైనా సరే, జ్యువెల్స్ కావచ్చు, ఏదైనా సరే మీరు మేకప్ ప్రోడక్ట్స్ చేసేటప్పుడు అది కరెక్ట్గా కంపెనీ మంచిదా కాదా, ఎక్కువ కెమికల్స్ వాడకుండా ఉన్న మేకప్ ప్రోడక్ట్స్ తీసుకొని రివ్యూ చేయడం, అలాంటివన్నీ చేయండి. ఇలా చేసినప్పుడు మన ఛానల్లో ఈ ప్రోడక్ట్స్ గురించి ఆ రివ్యూ బాగుంటే మీకు ఎక్కువ మంది కంపెనీ వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారనమాట. ఆ పర్టికులర్ వీడియోస్ మీరు ఎలా ప్రజెంట్ చేస్తారు అనే విధానం మీద కూడా ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఆ పర్టికులర్ వీడియోకి మీరు ఏదైతే చేశారో దానికి వ్యూస్ ఎలా వచ్చాయి అవి కూడా వాళ్ళు చూస్తారన్నమాట. కాబట్టి మీరు కొత్తగా ఆ యూట్యూబ్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు మానిటైజ్ అయిన తర్వాత లేదా అవ్వకున్న వ్యూస్ ఎక్కువ వచ్చినా కూడా రాకున్నా కూడా కొన్ని ప్రోడక్ట్స్ మీరు సెలెక్ట్ చేసుకోండి. నార్మల్గా మీరు ఇంట్లో వాడుతున్న ఏ ప్రోడక్ట్ అయినా కావచ్చు, అది క్లీనింగ్ ప్రోడక్ట్ కావచ్చు, మన ఫేస్కి సంబంధించిన కావచ్చు, ఏదైనా సరే తీసుకొని మీరు దాన్ని రివ్యూ చేయండి. రివ్యూ అంటే మీరు వాడుతున్నదే, మీరు ఇంటికి కొంటారు కదా, దాన్నే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు. ఇన్ కేస్ మంచిగా ఉంటే మంచిగా చెప్పండి, లేదా ఒకవేళ అది ప్రోడక్ట్ బాగలేకపోతే దాన్ని అసలు రివ్యూనే చేయకండి. మనం ఈ విధంగా మన ఛానల్లో కొన్ని ప్రోడక్ట్స్ గురించి చెప్పుకుంటూ పోయినట్లయితే మనకు ఎక్స్ట్రా ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుందంటే, కంపెనీ వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయినప్పుడు మీరు రియల్గా ఆ ప్రోడక్ట్ జెన్యూన్గా అనిపిస్తే మీరు అది వాళ్ళు దానికి కూడా పే చేస్తారు. మీకు కొలాబరేషన్ వీడియో కావచ్చు, స్పాన్సర్ వీడియో లాగా కావచ్చు, ఏదైనా సరే కొంతమంది ప్రోడక్ట్స్ పంపిస్తారు, కొంతమంది అమౌంట్ ఇస్తారు. దానివల్ల మీకు ఎక్స్ట్రా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా కూడా మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. తర్వాత లాస్ట్గా నేను ఇచ్చే ఒక అడ్వైజ్ ఏంటంటే, మీరు ఏ ప్రోడక్ట్ కూడా డబ్బుల కోసం మన వ్యూవర్స్ మీద రుద్దకండి. అది జెన్యూన్గా మీకు మనసుకి పర్వాలేదు, మీరైతే ఆ ప్రోడక్ట్ కొంటారా, మీరైతే ఆ ప్రోడక్ట్ వాడుతారా అని మీరు ఫీల్ అయ్యి మీరు మీరుగా దాన్ని అప్లై చేసుకొని తర్వాత ఆ రివ్యూ అనేది చేయండి. అప్పుడే మీకు మంచి నేమ్ అనేది మన వ్యూవర్స్ నుంచి వస్తుంది. లేకపోతే ఒక్కసారి మీరు ఏదో ఒక ప్రోడక్ట్ చూపించేసి డబ్బుల కోసం ఒక ఐదు వందలు వెయ్యి రూపాయల కోసం మీరు ఏదో ఒక ప్రోడక్ట్ చూపించేసి తర్వాత అది వాళ్ళు తెలుసుకున్నప్పుడు ఇక మీ ఛానల్ అనేది నమ్మకుండా చేసేస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ అంతేలే, ఏదో ఒకటి ఐదు వందలు వెయ్యి రూపాయల కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు, సో వీళ్ళు ఏం చెప్పినా కూడా మనం నమ్మకూడదు అనేది వాళ్ళల్లో ఏర్పడిపోతుంది. అందువల్ల మీరు పర్టికులర్గా ఏదైనా స్పాన్సర్ వీడియో కానీ కొలాబరేషన్ వీడియో కానీ చేసినప్పుడు వాళ్ళు ఎక్కువ ఆసక్తి కూడా చూపరు అన్నమాట. అందువల్ల మీ రివ్యూ అనేది చాలా జెన్యూన్గా ఉండేలాగా చూసుకోండి. ఇన్ కేస్ మీ ప్రోడక్ట్ కన్నా అది మీకు మనసుకు రాలేదు, బాగాలేదు అనుకుంటే కనుక మీరు ఆ డబ్బుల కోసం చూడకుండా అవాయిడ్ చేయండి. ఇది నా సజెషన్ అండి. ఇదే నేను ఫాలో అవుతున్నాను. నాకు ఏదైనా జెన్యూన్గా అనిపించి పర్వాలేదు ఇది మనం చెయ్యొచ్చు, అట్ the same time మన వ్యూవర్స్కి కూడా యూజ్ అవుతుంది అనే అనే అని అనిపిస్తేనే నేను ట్రై చేస్తాను చేయడానికి. అదే మీకు కూడా నేను నా పద్ధతినే మీకు కూడా చెప్తున్నాను, ఈ విధంగా చేయండి అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you friends, thank you so much.